హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ ఏంటంటే మన వీడియో వచ్చేసి కొంచెం చికెన్ బిర్యానీ అయితే చేస్తున్నాను. చికెన్ కర్రీ కూడా విత్ పొయ్యి వెలిగించేసుకుందాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని నేను బిర్యానీకి బాండి అయితే పెట్టుకున్నాను అండి. ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఇదిగోండి, చికెన్ అయితే 1 కేజీ చికెన్ అయితే తీసుకొచ్చామండి. ఇదిగోండి చికెన్ అయితే, ఇదైతే 1 కేజీ చికెన్ అనమాట. కొంచెం నేను బిర్యానీ చేస్తే కొంచెం కర్రీ చేద్దాం కదా అని చెప్పి అయితే ముందుగా బిర్యానీ సామాన్లు అయితే వేసుకుందాము. ఇదిగోండి బిర్యానీ సామాన్లు అనమాట అవి. పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర. సింపుల్లో అయిపోయిందండి ఈ బిర్యానీ అయితే, అంత టైం అయితే మనకు పట్టదు, సింపుల్గా చేసేస్తాను. నేను చికెన్ కూడా 3-4 సార్లు ఇదిగోండి నీట్గా కడిగేసుకొని పక్కన పెట్టాను అనమాట. ఇప్పుడైతే పుదీనా కూడా వేసేసుకుందాము. నేను పుదీనా కూడా వేసుకుంటున్నాను. ఇదిగోండి చిన్న స్టోన్ పువ్వు అనమాట బిర్యానీది. దాల్చిన చెక్క కూడా వేసుకుంటున్నా, స్టార్ పువ్వు, కొంచెం లవంగాలు, 2 ఇలాచి. చక్కగా ఇది వేగుతుంది కదా. ఇప్పుడు కొంచెం మనం పసుపు వేసుకుందాము. ఇదిగోండి పసుపు, మనకి సరిపడ్డ కల్లుప్పు అనమాట. నేను ఎప్పుడు కల్లుప్పు వాడతాను కాబట్టి కల్లుప్పు వేసుకుంటున్నాను. కొంచెం చికెన్ అయితే వేసేసుకుందాము. హాఫ్ హాఫ్ చేసుకుని వేసుకున్నామంటే హాఫ్ కూర కర్రీ వండుకోవచ్చు అనమాట. ఇదిగోండి ఈ కర్రీకి అయితే వదిలేద్దాము.
నేను హాఫ్ కేజీ చికెన్ వేసుకున్నాను, కానీ నేను హాఫ్ కేజీ బియ్యం అయితే వేయనండి. కొంచెం పావు కేజీకే కొంచెం గుప్పుడు ఎక్కువైతే వేస్తాను అనమాట. చికెన్ మనకి ఎక్కువగా ఉంటే బాగుండిద్ది. టైం కూడా లేదండి బాబు, అందుకే గబగబా చేస్తున్నాను. కొంచెం పెరిగేసేసుకుందాం. పెరిగేయడం వల్ల మనకి ఏంటంటే బిర్యానీ మనకి టేస్ట్ వచ్చింది. ఈ ముక్క అనేది మనకి పిండి పిండిగా జ్యూసీ జ్యూసీగా బాగుండిద్ది అనమాట. అందుకని చెప్పి బిర్యానీలో పెరిగేసుకుంటారు. ఇప్పుడు కారం కూడా వేసుకుందాం. ఎందుకంటే కారం మామూలుగా అయితే నార్మల్గా అయితే వేయవసరం లేదండి. మనం చికెన్ వేసుకుంటున్నాం కాబట్టి ముక్కకి కారం బాగా మనకి ఉండాలి కాబట్టి వేసుకుంటున్నాం అనమాట. ఎండాకాలం వచ్చేసినట్టుంది, అసలే ఉండలేకపోతున్నాను. ఇదిగోండి, మనకి ఇలాగ ఒక పావు గంట 20 నిమిషాలు బాగా మనకి కుక్ అవ్వాలి. చికెన్ ముక్క అనేది మనకు బాగా ఉడకాలన్నమాట. తర్వాత ఎసరు పోసుకుందాము. చక్కగా అలాగా ఉడకాలి. చిన్న లోటలు ఇదిగోండి, ఈ గ్లాసున్నర వేసుకుంటాను నేను, ఎక్కువ వేసుకున్నాను ఎందుకంటే నేను గ్లాస్ బాస్మతి రైస్ వేసుకున్నాను. అర గ్లాసు నార్మల్ బియ్యం అయితే వేసుకుంటాను అండి. నేనైతే లలిత బ్రాండ్ అయితే బియ్యం వాడతాం అనమాట. ఇప్పుడు అవి కూడా హాఫ్ హాఫ్ వేసుకున్నాం అనుకోండి, ఓన్లీ ఇవే వేసామంటే మనకి వండేసరికి రైస్ వచ్చేసరికి ముద్ద ముద్దగా ఉండకట్టేసిద్ది. అదే నార్మల్ బియ్యం కూడా మనం ఈ బియ్యంలో కలిపామంటే అంత పొడి పొడిగా ఉండిద్ది అనమాట, ముద్ద కట్టదు. మనం తినేటప్పుడు కూడా కొంచెం బాగుండిద్ది. నార్మల్ బియ్యం అయితే నీకు హాఫ్ వేసుకుంటున్నా, ఎక్కువైతే చేయట్లే బిర్యానీ. కొంచెమే చేసుకుంటున్నా. ఇప్పుడైతే కొద్దిగా నీట్గా మనం వాష్ చేసుకుందాం. ఈ బాస్మతి బియ్యం కల్లా మనం గట్టిగా ఇలాగా పుష్ చేయకూడదండి, మామూలుగానే ఇలా పై పైన అంటే సరిపోయిద్ది. మనకు ఆ చికెన్ మగ్గేలోపు ఇప్పుడు ఈ రైస్ అనేది కాసేపు నానబెట్టుకుందాం ఇలాగా.
రైస్ మనకు కొంచెం ఈ చికెన్ అనేది కొంచెం ఇంకా మగ్గాలి. ఇవ్వండి, నేను పచ్చి మసాలా అయితే చేసుకున్నా కదా, పచ్చి మసాలా ప్రిపేర్ చేశాను. దీంట్లో ఏమేమి వేసానంటే అల్లం, వెల్లుల్లి, ధనియాలు, దాల్చిన లవంగాలు, ఎండు కొబ్బరి, మిరియాలు, యాలకులు అన్నీ వేసానండి. దీంట్లో గసాలు కూడా వేసాను. అందుకే పేస్ట్ మనకి మూత తీయగానే అసలు ఫ్లేవర్ అనేది చాలా బాగుందనమాట. ఇప్పుడు మసాలా కూడా వేసేసుకోవాలన్నమాట. అసలు అబ్బబ్బా స్మెల్ అయితే ఎరక్కొట్టేసిందండి, మంచి స్మెల్ వస్తుంది. ఒక 3 స్పూన్లు అయితే వేసుకుందాం, ఎక్కువ అవసరం లేదు. ఇదిగోండి పచ్చి మసాలా 3 స్పూన్స్ అయితే వేసుకున్నాను. నేను పావు కేజీకి ఒక గుప్పుడు బియ్యం ఎక్స్ట్రా అయితే వేసానండి, ఎందుకంటే ఆ గ్లాస్ మనకి పావు కేజీ అయితే రాదు, కొంచెం తగ్గిద్ది అనమాట పావు కేజీకి. మనకు కొంచెం కుక్ అయితే అప్పుడు ఫ్రై వేసేసుకోవచ్చు. ఈలోపు మనం చికెన్ కర్రీకి ప్రిపేర్ అయితే చేసేసుకుందాము. ఆల్రెడీ మనకు ఆ చికెన్ బాయిల్ అవుతుంది కదా. ఇదిగోండి కారం, పసుపు, కల్లుప్పు, పచ్చి మసాలా ఒక స్పూన్నర వేసాను. తర్వాత కూరలో వేసుకోవచ్చు. ఇప్పుడు మసాలా, కారం, ఉప్పు అన్నీ వేసాం కదండి, పసుపు అన్నీ ఇలా చక్కగా కలిపేసుకుందాము. మనం కర్రీ పెట్టేసరికి ఒక 10 నిమిషాలు పట్టింది కాబట్టి ఆ 10 నిమిషాలు ఇప్పుడు మ్యాగ్నేట్ చేస్తున్నాం కాబట్టి ఈ ముక్కకి అంతా ఉప్పు, కారం, మసాలా అన్నీ బాగా పర్ఫెక్ట్గా పడతాయండి. ఇలా అయితే కలుపుకున్నాం కదా, పక్కన పెట్టేసుకుందాం. ఒకసారి కలుపుకుందాము. చక్కగా ఇదిగోండి బాగా వేగుతుంది. మనం బిర్యానీ చేసామంటే ముద్ద ముద్దకి ముక్క కనిపించాలి మనకి, అందుకే నేను ఇలా వేసాను అనమాట. టేస్ట్ కూడా మనకి చాలా బాగుండిద్ది. ఇదిగోండి మనం గ్లాసున్నర అయితే వేసుకున్నాం కదా. నేను నార్మల్గా అయితే కుక్కర్లో అనుకోండి, నేను గ్లాస్ బియ్యంకి గ్లాసున్నర నీళ్ళు వేస్తాను. ఇప్పుడు మనం మామూలుగా వండుకుంటున్నాం కాబట్టి గ్లాస్ బియ్యంకి 2 గ్లాసులు నీళ్ళు అయితే నేను వేసుకుంటాను. ఈ 2 గ్లాసున్నర కాబట్టి 3 గ్లాసులు నీళ్ళు అయితే నేను వేస్తున్నాను అనమాట.
ఇదిగోండి, ఈ గ్లాస్తోనే కొలిసాను నేను బియ్యం. రెండు, ఇదిగోండి మూడు. కరెక్ట్గా మనం కొలతేసుకొని వండుకోవాలండి, ఏమాత్రం మనకి తేడా రాకూడదు. కొంచెం మరగనివ్వండి, ఎసరు మనకు మరగాలి. కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఇది చికెన్ మసాలా అండి, వేసుకుందాం. ఒకసారి కలిపేసుకొని ఒకసారి ఉప్పు ఇప్పుడే చూసుకోవాలండి. మనకి ఏమైనా ఉప్పు తగ్గిందంటే వేసుకోవాలి, ఎందుకంటే తర్వాత మనం ఉడికిన తర్వాత తగ్గినా ఏం చేయలేము బిర్యానీ విషయంలో అయితే. తగ్గిందండి వేయాల్సిందే, లేకపోతే బిర్యానీ చప్పగా ఉంటుంది. ఇప్పుడు వాటర్ కూడా వేసాం కదండి, వేసిన తర్వాత కొంచెం టేస్టింగ్ సాల్ట్ అయితే వేసుకుందాము. ఇలా వాటర్ వేసిన తర్వాత వేసుకోవాలి. కొంచెం మనకు బిర్యానీ అనేది కొంచెం టేస్ట్ అనేది ఇంకొంచెం పెరిగిద్ది అనమాట, అందుకే వేసుకుంటున్నాను. ఇప్పుడైతే రైస్ వేసుకుందాం అండి. అదిగోండి మనకి ఎసరు వచ్చేసరికి మరుగుతుంది కదా, రైస్ కూడా వేసుకుందాము. రైస్ కూడా 10 నిమిషాలు అయింది కదా నానబెట్టుకున్నాము.
కలిపేసుకుందాం. మనం చక్కగా ఇలా కలుపుకుంటే చూసారా, చికెన్ కూడా మనకు ఎక్కువగా కనిపిస్తుంది. ఇప్పుడు ఏం చేద్దామంటే ఈ పక్క పెట్టేసుకుందామండి. మనం కర్రీ కూడా వండుకోవాలి కదా, లేట్ అయిపోతుంది అసలే. ఈ పక్క పెట్టేసుకుందాము బిర్యానీని. ఓకే, హైలో అయితే ఒక 5 నిమిషాలు అలా పెడదామండి, తర్వాత సిమ్లో పెట్టుకుందాము. ఇది కూడా నేనైతే డిమార్ట్లో తీసుకున్నాను కదా కళాయి, ఓపెనింగ్ చేస్తున్నాను. ఇది కూడా మూత పెట్టేసుకుందాము బిర్యానీకి. ఇందులో ఆయిల్ వేసేసుకుందాం. ఆల్రెడీ మనం మ్యాగ్నేట్ చేసుకున్నాం కదండి చికెన్ని, పక్కన పెట్టుకుందాము. ఇప్పుడైతే ఇదిగోండి ఆనియన్స్, అదే పచ్చిమిర్చి, సారీ పచ్చిమిర్చి వేరే గరిటె అయితే తీసుకున్నాను, ఆ గరిటె అయితే పెట్టట్లేదు, వేరే గరిటె పెట్టుకున్నా. ఈ పచ్చిమిర్చి అనేది మనం కొంచెం నూనె వేడెక్కక ముందు వేసుకోవాలండి, తుల్లకుండా ఉంటుంది. అలానే ఎక్కువ కూడా వేసుకోలేదు, నేను ఒక్క మిరపకాయ వేసుకున్నాను. ఉల్లిపాయలు వేసేసుకుందాం. కళాయి మాత్రం భలే ఉందండి వండుతానికి, చాలా బాగుంది. ఉల్లిపాయలు మనకు తొందరగా మగ్గడానికి కొంచెం ఉప్పు వేసుకుందాం, ఎందుకంటే ఆ చికెన్లో నేను ఉప్పు వేసానండి బాగానే, కొంచెం కూడా ఇక కొద్దిగా ఎక్కువ వేసాను, దీంట్లో కొంచెం వేసుకుందాం. కొంచెం పసుపు, ఇదిగోండి బిర్యానీకి అయితే మనకు ఒక 5 నిమిషాలు అలా పట్టింది కదా, సిమ్లో పెట్టేసుకుందాము. సిమ్లో పెట్టుకొని చక్కగా అలా వదిలేసామనుకోండి, మనకి బిర్యానీ అనేది ఒక పావు గంటలో రెడీ అయిపోయింది. కళాయి చూస్తే భలే ముద్ద వస్తుంది కదా, చాలా బాగుంది.
ఇందులో స్పూనున్నర మసాలా వేసాను కదండి, దీంట్లో ఒక అర స్పూన్ అయితే వేసుకుందాం, ఎక్కువ వద్దు. ఇదిగోండి అర స్పూన్ అయితే వేసాను. దీంట్లో స్పూన్ అన్నర కలిపాను కదా చికెన్లో, సరిపోయిద్ది. చక్కగా మనకి ఆనియన్స్ అయితే బాగా మగ్గినాయి కదండి. ఇదిగోండి నేను ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్నా కదా ఆ మసాలాలు అన్నీ వేసి కారం అన్నీ. ఇప్పుడు ఆ చికెన్ అయితే వేసేసుకుందాము. ఇందులో అయితే ఒక స్పూన్ కారం వేసుకుందాము. కూర అయితే మాత్రం తిరగ తీసేసిద్దండి, మామూలుగా ఉండదు. స్మెల్ గుమ్మ గుమ్మలు ఆడుతుంది. చికెన్ మసాలా కూడా కొద్దిగా వేసుకుందాం. వాటర్ వేసేసుకుందామండి, మనకు బాగా మగ్గింది చికెను. బాబ్బా మామూలుగా అయితే లేదు. చూడండి భలే ఉంది చికెన్ కర్రీ, నాకు భలే నచ్చింది. ఇదిగోండి కొత్తిమీర కూడా వేసుకుందాము. భలే ఉంది కలర్ఫుల్గాను, చాలా బాగుంది. ఇదిగోండి మూత కూడా మనకి పర్ఫెక్ట్ మూత కూడా తీసుకున్నాను. అది చూసారా అద్దరిపోలా కలర్ కూడా మనకైతే. ఇదిగోండి చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూడండి చక్కగా ముక్కలతో చికెన్ భలే రెడీ అయిపోయింది బిర్యానీ అయితే సూపర్గా. చూడండి భలే ఉంది కదా. ముక్కలు ఎందుకనండి ఎక్కువ వేసుకోవాలి. ఇదైతే పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మన కర్రీ వచ్చేసరికి ఇది కూడా కర్రీ అయితే ఉడుకుతుందనమాట.
కొంచెం గ్రేవీతోనే దింపుకుందాము కర్రీ కూడా. కొంచెం కొత్తిమీర వేసేసుకుందాము. ఇంకొక 5 నిమిషాలు ఉంచితే దింపేస్తాను అనమాట. అప్పుడు మనం బిర్యానీలో కొంచెం గ్రేవీ ఉండాలి. నేనైతే ఆనియన్స్ కూడా ముక్కలు కట్ చేసుకున్నాను. మన దగ్గర పెద్ద ఆనియన్స్ లేవండి, చిన్న ఆనియన్స్ ఉన్నాయి, అందుకనే చిన్నవి కోసాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మన కూర కూడా అయిపోతే ఇక ఓ పట్టు అయితే పట్టేద్దాం. ఓకే ఫ్రెండ్స్, మా అన్నయ్య పిల్లలండి, ఇద్దరు మా పిల్లలు అనమాట. తెలుసు మీకు, ఆల్రెడీ వీడియోలో ఉన్నారు. ఇవన్నీ చక్కగా బిర్యానీ అయితే పెట్టేద్దాము. ఏంటి కొంచెం తినరా ఏమవుదు కానీ మీకదమ్మా మా తేతల్లి అసలు మీకు ఎప్పుడు కనిపించదో, ఎప్పుడో ఒకసారి దర్శనం అవుతుంది. కూరేస్తాను. ప్లేస్ ఒకటి తక్కువ కదండి, కొంచెం ఇరుగ్గానే ఉంది. ఇగోండి కూర చూడండి, భలే ఉంది కదా. ఇదినేనా
పెరుగు చట్నీ
తేలా చేయలేదమ్మా. అరే చూడు నీకేమైనా ఇక్కడ ఒకడు ఏం వేసినా తినడు.
గుండెకాయ.
గుండెకైనా ఏం వేసినా తినవు. చూడు కావాలంటే వేసుకుందివే. నాకు ఒక్క ముక్క వేసుకుంటా. ఆనియన్స్ ఏ ఉల్లిపాయలు, ఆనియన్స్ కూడా వేసుకుందాం. ఆనియన్స్ అయినా నీకురా ఇదమ్మా. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చూద్దాం.
కాలిపోతుంది.
ముక్క అయితే ఇదిగోండి, బిర్యానీలో ముక్క భలే మెత్తగా ఉడికిపోయింది, జ్యూసీ జ్యూసీగా ఉడికిపోయింది. చూడండి, ఇలా అనుకుంటేనే బాగా ఉడికింది. టేస్ట్ కూడా బాగుంది.
అసలు మామూలుగా అయితే లేదండి, సూపర్గా ఉంది బిర్యానీ అయితే. ఎలా ఉంది? బాగుందా?
అదిరిపోయింది ఫ్రెండ్స్.
ముక్క కూడా మెత్తగా ఉడికింది.
బిర్యానీ టేస్ట్ వచ్చింది బాగా, మంచి టేస్ట్. బిర్యానీలో చికెన్ కూడా బాగా ఉడికింది మెత్తగా.
బాగుంది. బాగుంది.
బాగుందంట. తిను. ఏం కావాలి?
బాగుంది.
ఏం కావాలి? మంచినీళ్ళ అమ్మా? మంచినీళ్ళు ఇటు.
నీళ్ళు.
సూపర్ ఉంది టేస్ట్ కూడా, కొత్త టేస్ట్ వచ్చిందంట బిర్యానీ, చాలా బాగుంది.
హవేలీ తిన్నట్టుంది. హవేలీ.
హోటల్లో తిన్నట్టుందంట బిర్యానీ. గట్టిగా చెప్తే అలా కూడా వినిపించింది. టేస్ట్ చాలా బాగా వచ్చిందండి. ఎంత బాగా వచ్చింది అనుకున్నాను నేను. కంగారు కంగారుగా చేశాను కదా, ఎలా వచ్చిందో ఏంటో అనుకున్నాను, కానీ సూపర్గా వచ్చింది. ఎప్పుడు రాలేదు నాకు ఎంత టేస్ట్ బిర్యానీ, సూపర్గా వచ్చింది. పిల్లలకు కూడా బాగా నచ్చింది. హోటల్లో తిన్నంత టేస్ట్ వచ్చిందని అంటున్నారు. సూపర్గా ఉంది టేస్ట్ అయితే. బిర్యానీలో చికెన్ అయితే చాలా బాగుంది. మా పవన్ ఖాళీ చేసాడు. కొంచెం మంచిగానమ్మా. ముక్కలు తిను.
ఈరోజు అంత హడావిడిగా చేసిన టేస్ట్ బాగున్నందుకు నాకైతే చాలా ఆనందంగా ఉంది. సూపర్గా ఉందన్నమాట, అద్దరిపోయింది టేస్ట్ అయితే. మాటలు అయితే చెప్పలేకపోతున్నాం, అంత బాగుంది బిర్యానీ అయితే. తేజ ఏంటమ్మా తల తీసుకుని తినేస్తున్నావు? తిన్నా బాగుందా? గట్టిగా చెప్పు ఫ్రెండ్స్కి.
బాగుంది.
కూరేనా? ఓకే ఫ్రెండ్స్, నేనైతే పిల్లలు కూడా వచ్చారు కదా, నిదానంగా తింటాం అనమాట. టైం పట్టిద్ది, మళ్ళీ ఎక్కువసేపు తింటే ఆ వీడియో అనేది బాగా లెంత్ అయిపోయింది కదండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. బాయ్.
బాయ్.